హాయ్ అండి, welcome back to my channel K S village vlogs. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మినప వడలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ మినప వడలు అనేవి చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి. ఇవి బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. దీనికోసం ముందుగా ఒక అర కేజీ మినపప్పుని ముందు రోజు రాత్రి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని ఉదయాన్నే ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. మినపప్పులోకి మనం ఇడ్లీ రవ్వ వేసుకోవడం వల్ల అవి క్రంచీ క్రంచీగా వస్తాయి అన్నమాట. అర కేజీ మినపప్పుకి ఒక వంద గ్రాముల వరకు ఇడ్లీ రవ్వని నానబెట్టుకోవాలి. ఆ ఇడ్లీ రవ్వని మార్నింగ్ నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం వడల కోసం ఆ మినపప్పుని మిక్సీ పట్టుకోవాలి. ఈ మినపప్పుని మరీ జారుగా కాకుండా ఇలా కొంచెం వడలు వేసే విధంగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇడ్లీ రవ్వని కూడా వేసుకోవాలి. ఇడ్లీ రవ్వను వేసుకున్న తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఒక రెండు ఆనియన్స్, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక రెండు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రతో పాటుగా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకోవడంలోనే వడలు వచ్చే విధానం ఉంటుందండి. బాగా కలిపితే వడలు అనేవి చాలా బాగా వస్తాయి. కొంతమందికి పిండి కలిపే విధానంలోనే పోతుంది, అది కలపడం రాక ఆ వడలు అనేవి గట్టిగా వస్తాయి. పిండిని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. పిండిని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వడలు వేసుకోవాలి. ఈ వడల్ని చేతికి కొంచెం వాటర్ తడి చేసుకొని పిండి తీసుకొని దాని మధ్యలో హోల్ చేసి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఈ వడలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకోవాలి. చూసారుగా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వడల్ని తీసేయాలి. ఈ వడల్లోకి నేనైతే పల్లీ చట్నీని చేశాను. ఇందులోకి టమాటా చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఈ వడలలో ఇందులో ఈ పిండిలో కొత్తిమీర, కరివేపాకు లాంటివి కూడా వేసుకోవచ్చు. కానీ మా పిల్లలు వాటిని ఎక్కువ లైక్ చేయరని నేను వేయలేదు.
టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.